Hi friends, welcome to Amma news. Kondapi నియోజకవర్గం దావగడూరు గ్రామంలో ప్రసిద్ధిగాంచిన శ్రీ చెన్నకేశవ స్వామి వారి దేవస్థానంలో జరుగుతున్న బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశవ స్వామి వారి కళ్యాణం తలంబ్రాల కార్యక్రమం ఆదివారం గ్రామస్తులు భక్తుల మధ్య ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రి డాక్టర్ డోలా బాలవీరాంజనేయ స్వామి, దామచర్ల సత్యాలు పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారు. అనంతరం గ్రామ యువత ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
గోవింద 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 అంటే గోవిందాగా ఈ జన్మలను చరితార్థ.
చేస్తూ ఉంటాడు. కానీ విష్ణుమూర్తి బొడ్లో నుంచి బ్రహ్మదేవుడు కమలంలో వచ్చి ఆయన చీకటిలోకి వెళ్ళిపోయారంట. వెళ్ళిపోవడంతోనే ఈయన నారాయణ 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 తపస్సు చేస్తున్నాడంట. ఆయన అనేసరికి ఈ యొక్క విష్ణుమూర్తిని పిలిచి అడిగారంట విష్ణుమూర్తి, ఏ బ్రహ్మదేవా, ఏమయ్యా నువ్వు మరీ మరీ తపస్సు చేస్తున్నావు, ఏం కావాలి నీకు అన్నాడంట. నాయన నాకు జన్మనిచ్చావు కదా, మరి నాకు జన్మనిచ్చడం వల్ల నేను సార్థకత అవ్వాలంటే ఏం చేస్తే కలుగుతుంది నాకు? కాబట్టి నేను లక్ష్మీనారాయణ కళ్యాణం చేద్దాం అనుకున్నానయ్యా, నీ కాళ్ళు కడిగి కన్యాదానం చేయడం కోసం నాకు ఆ వరాన్ని ప్రసాదించవయ్యా అని చెప్పని ఆ బ్రహ్మదేవుడు అంతటి వాడు కాళ్ళు కడిగాడంట. మనం అందరం కూడా మన వివాహాల్లో కూడా అబ్బాయి కాళ్ళు కడిగి కన్యాదానం చేయాలి. మనం ఏం చేస్తామయ్యా అంటే అమ్మాయి కాళ్ళు కడగాలంటే ఆ మా అల్లుడు తక్కువ వాడు కదండి మాకేమి అంటూ ఉంటా, లేదా మా ఆచారం లేదు స్వామి అనేటువంటి ఆచారం వస్తూ ఉంటుంది.
మన యొక్క అల్లుని చూడాలి అంట. మన యొక్క కుమార్తెను ఏ విధంగా చూడాలి? లక్ష్మీదేవితో సమానంగా ఉండేటువంటి కూతురుగా చూసుకోవాలంట. దానికోసం ఆ అబ్బాయికి శ్రద్ధగా వినండి, పరమాత్మ యొక్క అనుగ్రహానికి మోక్షాన్ని సంపాదించుకున్నాం. ఎందుకయ్యా అంటే మానవ జీవితం నిత్యం పరిగెత్తేటువంటిదే. మగవాళ్ళు ఉద్యోగం చేసుకుంటూ ఉంటారు, ఆడవాళ్ళు ఇంట్లో గిన్నెలు తోముకోవడం, వంట చేసుకోవడం, ఇదే మన నివృత్తి. ఎప్పుడు మరి పుణ్యం సంపాదించుకుంటారు? కావాలంటే ఎప్పుడు వస్త్రం చేసుకుంటావయ్యా అంటే స్వామివారికి మన యొక్క జీవితంలో ఇలాంటి కళ్యాణాల్లో, ఇలాంటి పూజా కార్యక్రమాల్లో వచ్చేప్పుడు మాత్రమే మనం పుణ్యం సంపాదించుకుంటాం. లేకపోతే యజ్ఞం చేయమంటే చేయగలరా? చేయలేరు కదా. అందుకోసం అంతమంది జనాలు ఉన్నారు, పాపం ఉదయం టిఫిన్ చేయలేదా, ఎన్ని ఓపిక లేకుండా ఉంది. అందరూ గోవిందా అని చెప్తే పుణ్యం వస్తుంది, పాపం అయితే ఏమీ రాదు. ఒక్కసారి గోదాన ప్రత్యామ్నాయ దక్షిణాదానం తుభ్యమహం సంప్రదేదన్న మమ దేవస్థాసనం.
దావగూడూరులో కళ్యాణం ఎంత దేదీప్యమానంగా జరుగుతోంది, స్వామివారి మహత్యం అన్నది ఎలా ఉన్నది అంటే ఈ ప్రాంగణంలోని భక్తుల కోలాహలంతో నిండి ఉన్న భక్తితో ప్రదర్శితమవుతోంది. కాబట్టి స్వామి ఎంత మహత్యం కలిగిన వారు అనేది ఇక్కడ కళ్ళారా చూడొచ్చు. మరి ఈ దావగూడూరు గురించి, స్వామివారి గురించి, ఇక్కడ జరిగే కార్యక్రమం గురించి లలిత లయజనిత రాగంగా మీ ముందు. దేవగూడూరు దావగూడూరుగా సుపరిచితం, దేవయజనం 5 తరాల అర్చకత్వం, దేవగూడూరు దావగూడూరుగా సుపరిచితం, దేవయజనం 5 6 తరాల అర్చకత్వం, బ్రహ్మోత్సవాలలో అయ్యే వైకుంఠం, బ్రహ్మోత్సవాలతో అయ్యే వైకుంఠం, తాటాకు పందిరిలో అరటి ఆకు తోరణం, తాటాకు పందిరిలో అరటి మరివి తోరణం, దేవగూడూరు దావగూడూరుగా సుపరిచితం. క్రోధినామ సంవత్సరంలో తాండవించిన వైఖానసం, క్రోధినామ సంవత్సరంలో తప్పించే పుణ్యకార్యం, యమ బాధలు తప్పించే పుణ్యకార్యం భక్తి శ్రద్ధ స్మరణతో జరిగే బ్రహ్మోత్సవం. భక్తి శ్రద్ధ భక్తితో దేవయనమం 5 6. మరి నాదస్మరణంతో మనసే పరిశుభ్రతం, ప్రాణాపాన విద్యుత్ అలంకరణంతో ప్రాగణం శోభితం, విద్యుత్ అలంకరణంతో ప్రాగణం.
నరేంద్ర.
ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం హరయే శ్రీకృష్ణాయ స్వామినః
యత్ర పూర్వే సాధ్యా పృథివ్యైరసాచ్య విశ్వకర్మణः సమవర్తతాది తస్య త్వష్టా విదదద్రూపమేతి తత్పురుషస్య విశ్వమాజానమగ్రే వేదాహమేతం పురుషం మహాంతం. గోవింద.
గోవింద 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 గోవింద.
పిల్లల తలంబ్రాలు, పిల్లల తలంబ్రాలు.
శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి.
శ్రీ భూనివాసమేత శ్రీ చెన్నకేశవ స్వామి దేవతాభ్యో నమః. లింగ పరిపూర్ణ అనుకూల అనుగ్రహ కృపాకటాక్ష వీక్షణ యోగ్యతా సిద్ధిరస్తు. అనుగ్రహ కృపాకటాక్ష వీక్షణ.
ఇక మన దావగూడూరులో జరిగినటువంటి శ్రీ భూ సమేతమైనటువంటి చెన్నకేశవ స్వామి కళ్యాణం అయిపోయింది. అందరూ కూడా తప్పనిసరిగా క్యూ లైన్లో వెళ్ళి అన్న ప్రసాద వితరణ జరుగుతుంది. అందరూ కూడా స్వీకరించి అందరూ తప్పకుండా వెళ్ళాలి. ఈరోజు స్వామి అందరినీ.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.